అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం మాత్రమే ఇలా పూజ చేయాలంటండి. మధ్యాహ్నం 12:30కి పూజ ప్రారంభించాలి. చైత్రమాసంలోని 9వ రోజున శుక్లపక్షం పవిత్ర దినాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈసారి రామనవమి నాడు చాలా అరుదైన ప్రత్యేకమైన యాదృచ్ఛికం జరగనుంది. ఈ సంవత్సరం వచ్చే శ్రీరామనవమి చాలా పవిత్రమైనది. ఈ ఏడాది ఏప్రిల్ 17న అనగా బుధవారం శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి అంటే శ్రీరాముడి జన్మదినం మాత్రమే కాదండి, శ్రీరాముల కళ్యాణం జరిగిన రోజు, అలానే రామయ్య రాజుగా పట్టాభిషేకమైన రోజు. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించారండి. కాబట్టి శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం సమయంలో అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో పూజ చేయాలి. ఈ రోజున శ్రీరాముల వారికి చేసే పూజ మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి. ఎందుకు అంటే భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మాత్రమే ఇంట్లో పూజ ప్రారంభిస్తే చాలా మంచిది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవటానికి శుభముహూర్తం కేవలం 12 గంటల 35 నిమిషాల నుండి మాత్రమే ఉంటుంది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 మధ్యలోనే పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం స్నానం చేసిన తరువాత ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. సూర్యుడి దర్శనం చేసుకున్న తర్వాత మీ పూజా గదిని అలంకరించి కలశాన్ని ప్రతిష్ఠించండి. అయితే ఏప్రిల్ 17వ తేదీన అనగా బుధవారం రోజున భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి పండుగ రోజున ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్ల పాదిరి మీ ఇంటి దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. శ్రీరాముల వారి ఫోటోను శుభ్రం చేసి గంధము పూసి కుంకుమ పొట్టు పెట్టి తరువాత రాముల వారి పటాన్ని చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పువ్వులన్నా ఎర్ర రంగు పువ్వులన్నా చాలా ప్రీతి. మీ దగ్గర ముత్యాల దండ ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. అలంకరించిన తర్వాత సీతారాముల పటాన్ని అలంకరించి 11 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఆ అక్షింతలను కూడా సీతారాముల వారి పటం ముందు ఉంచి పూజ చేయండి. శ్రీరామనవమి పండుగ రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిది. ఈ రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పించండి.
చివరగా 108 సార్లు శ్రీరామ అని జపించండి. ఆ తర్వాత హారతినివ్వండి. పూజ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి. చివరగా పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక 5 ప్రదక్షిణలు చేయండి. అలాగే సాయంత్రం సమయంలో కూడా స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేయండి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా 3 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక దీపాన్ని పూజ గదిలో ఉన్న రాముల వారి ఫోటో ముందు వెలిగించండి. అలాగే మీ ఇంటికి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా మొత్తం 3 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారు. ఈ 3 దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, రెండవ దీపం తన ధర్మపత్ని అయిన సీతమ్మ వారికి, అలాగే మూడవ దీపం రాముల వారి వీరభక్తుడైన ఆంజనేయ స్వామికి అంకితం చేయాలి. దీపారాధనకు వాడే ఈ 3 ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేని వారు ఇత్తడి ప్రమిదలను కూడా వాడచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే రామజ్యోతులను వెలిగించాలి సుమా. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలు నివసిస్తారని మన పురాణాలు చెబుతున్నాయి కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఈ 3 దీపాలు అయితే పెడితే తప్పనిసరిగా వెలిగించండి. ఆర్థిక ధనలాభం పొందాలంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో రామరక్ష మంత్రాన్ని చదువుతూ మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీ నమః. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ రోజున తమలపాకుల దండను హనుమంతుడి వారికి సమర్పించండి. దీనివల్ల మీ కోరికలు నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవండి లేదా వినండి. కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంది. రామనవమి రోజున పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో 5 లవంగాలు మూటగట్టి పూజ గదిలో ఉంచి తర్వాత దానిని మీ హారతి కర్పూరం వెలిగించిన తర్వాత మీ బీరువాలో పెడితే మీ భర్త ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. రామనవమి రోజున శ్రీరామ అని 3 సార్లు జపం చేసి విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యం ఫలం లభిస్తుంది. శ్రీరామనామం జపించండి, ఎన్నో శుభాలు కలుగుతాయి. చాలామంది పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగిస్తారు. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఇది చాలా తప్పండి. అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకండి. దేవుని దీపం వెలిగించేటప్పుడు ఏకవత్తితో మాత్రమే వెలిగించాలి. ఆచార నియమాలతో పూజ చేస్తేనే పూజ ఫలితం లభిస్తుందండి. ఏ కష్టాలు లేకుండా రాముని వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజు జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అధిక సంపద కలుగుతుంది.